Hello hi guys, welcome back our channel. మన ఛానల్ కొత్తగా వస్తానంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఇంతకుముందు అయితే వచ్చారు కదా, సో మన డీమార్ట్ అయితే వచ్చామంట రాయపూర్కి. ఇక్కడైతే అన్లోడ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ మనకు లోడింగ్ అయితే వచ్చింది. 50 కిలోమీటర్లు వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇంకోటి మన బండి అయితే ఇక్కడ యాక్చువల్గా ఆఫ్టర్నూన్ 2 o'clockకే అన్లోడ్ అయిపోయింది. కానీ ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడానికి అయితే ఆప్షన్ లేదు. నైట్ 10 గంటల పైన పోవాలి. ఇక్కడైతే చూస్తున్నారు ఫుల్ బైక్లు అంతా ఆపేసారు. సండే వేరే, ఇక్కడైతే ఇంకా ఫుల్ బిజీ బిజీ ఉంటుంది అనమాట డిమార్ట్లో, ఇంకా తెలిసిందే కదా. సో మన బండి అయితే ఇక్కడైతే ఉంది. మనం ఎట్లా తిరిగానో ఇటు సైడ్ వెళ్ళాలి, అతను వస్తుంది కదా, సో ఇటు సైడ్ వెళ్ళాలి. బట్ కాకపోతే వెళ్ళడానికి ఆప్షన్ లేదు, ఏం చేసేయలేదు. ఇంక ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నా. నైట్ 10-11 గంటల ఇక్కడి నుంచి వదిలితే 50 కిలోమీటర్లు అనమాట లోడింగ్ పాయింట్. వెళ్ళేసి మార్నింగ్ అక్కడి నుంచి చూడాలి ఎటు సైడ్ వచ్చింది ఏంది లోడింగ్, నాకు కూడా ఇంకా క్లియర్గా లేదు. అక్కడ వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అనమాట ఎటు పోతున్నాం ఏమని చెప్పేసి. మొత్తం వెహికల్స్ అన్నీ ఖాళీ అవ్వడానికి 11 అయిపోయింది. ఇక్కడైతే చూస్తారా ఫుల్ ఖాళీ అయిపోయినాయి. లోడింగ్ పాయింట్ దగ్గర అయితే వచ్చేసిన. బండి అయితే కాటా చేయించుకుంటా అని చెప్పారు. సర్లే అయిపోయి వెయిట్ చేస్తున్నా, కాటా చేసే వాళ్ళు రాలేదని చెప్పేసి. ఇంకా అలాగే టిఫిన్ చేయాలి, టిఫిన్ చేసుకుని వెళ్దామని చెప్పేసి వచ్చిన. ఇక్కడైతే చిన్న హోటల్ అయితే కనిపిస్తుంది కదా, మన బండి కూడా అటు సైడ్ పెట్టినాం. ఇక్కడ వచ్చినా ఇంకా టిఫిన్ ఏముందని చెప్పి అడిగితే టిఫిన్ అయితే ఏముండదు, ఎగ్ రోల్ ఉందని చెప్పారు. మన సైడ్ లాగా ఇక్కడ లెమన్ రైస్, పలావ్, ఇడ్లీ, ఇదే పూరి అలా ఉండదు. సో మనకైతే చూస్తున్నారు కదా, సో ఇలా అనమాట. ఇవే ఉంటుంది, ఇవే తినాలి, అడ్జస్ట్ చేసుకుని పోతాలి. లేదంటే ఇంక సమోసాలు మనం అస్సలు తినలేం. ఎగ్ రోల్స్ అన్నా తినచ్చు, ఎందుకంటే మన సైడ్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ అలా తింటుంటాం కదా, అలా అలవాటు ఉంటుంది కాబట్టి. సో మనం సర్లే అని చెప్పేసి ఇవే తీసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి తినేసి స్టార్ట్ అయిపోవాలి. ఆఫ్టర్నూన్ లోపల లోడ్ అయితే బెటర్, ఎందుకంటే వెళ్ళే దావలో మనకి డాబాల్లో మంచిగా రైస్ లేకుంటే డిఫరెంట్ కర్రీస్ ఏమన్నా దొరుకుతాయి. అసలు ఇక్కడైతే కూడా తినలేం, ఇవి తిని తట్టుకోవాలంటే కష్టం మనకి. మన బండికి అయితే లోడింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. చూస్తారు హాఫ్ లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా హాఫ్ లోడ్ అయితే ఉంది. ఇక్కడ గోడలో నుంచే తీసుకొని వస్తారు. అక్కడ లోపల అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అవుతుంది అనమాట ప్రతి ఒక్క ఐటమ్ కూడా. సో మన బండికైతే లోడ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత బండి వెయిట్ అయితే చేపిద్దామని వస్తే ఇక్కడ వచ్చిన తర్వాత మనకు 600 kgs ఎక్కువ వచ్చిందనమాట. సో ఎక్సెస్ అయితే వచ్చిన ఐటమ్ అంతా దించేస్తున్నారు అనమాట. 600 కేజీలు. మనం లేదంటే మనకి ముందర పోతే ఆర్టీఓతో ప్రాబ్లం అవుతుంది, ఫైన్ వేస్తారు అనమాట. అందుకోసం 600 కేజీలు ఇక్కడ దింపేసి వాళ్ళ దగ్గర స్కేల్ ఉంది, ఆ స్కేల్లో వెయిట్ చేస్తున్నారు అనమాట. మనకైతే అన్లోడ్ పాయింట్ వచ్చేసి కోయంబత్తూరు, ఆల్రెడీ చెప్పినా కదా. మనకి ఎంత డిస్టెన్స్ ఉందంటే 1800 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. బట్ మనం కంటిన్యూగా వెళ్ళినా కూడా వెళ్ళలేము. దగ్గర దగ్గర అంటే 40 అవర్స్ 45 అవర్స్ పైనే పడుతుంది. కాకపోతే మనం ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళిన తర్వాత బెంగళూరులో ఇంటికి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంట్లో ప్రశాంతంగా మాట్లాడించుకొని వెళ్ళాలన్నమాట. అప్పుడే మనకు కూడా మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో కాకపోతే మెయిన్ థింగ్ ఏమంటే ఇప్పుడు 4:20 అవుతుంది టైము. ఇప్పటి నుంచి మళ్ళీ మనం రేపు ఈవినింగ్ 4 o'clock లోపల కంపల్సరీ మనం బెంగళూరు రీచ్ అయితేనే బండి ఇంటి దగ్గర పెట్టేసి మనం ఇంటికి వెళ్ళచ్చు. లేదనుకో మళ్ళీ మనం దేవనహళ్లి దగ్గర అయితే ఆటో చేసుకోవాలి. ఎందుకంటే నో ఎంట్రీ అనేది స్టార్ట్ అయితే మన వెహికల్ అలో ఉంటుంది అనమాట సిటీలోకి. సో కాబట్టి ఇప్పుడు మనకు ఉన్న టైమే 24 అవర్స్. మనకి ఇక్కడ నుంచి బెంగళూరే 1450 కిలోమీటర్లు ఉంది. సో కాబట్టి రీచ్ అవుతానా లేదో అయితే నాకైతే డౌట్ ఉందన్నమాట. ఎందుకంటే టన్నేజ్ కూడా ఓవర్ ఉంది, 6 టన్నులు ఉంది మన బండిలో. సో అంటే కొట్టలేం. ఒక అవర్కి దగ్గర దగ్గర అంటే 60 కిలోమీటర్ల పైన పోవాలి. 24 అవర్స్ డివైడెడ్ బై మనం 1450 కిలోమీటర్లు వేసుకుంటే గంటకి 60 కిలోమీటర్ల పైన చూపిస్తుంది అనమాట. సో వెళ్ళడానికైతే కాదు. సో కానీ గట్టిగా ట్రై చేద్దాం, వెళ్తామా లేదని మాత్రం మీరు కూడా వీడియో అయితే చూస్తూ ఉండండి, అర్థమవుతుంది అనమాట వెళ్తానా లేదా అని చెప్పేసి. ఇప్పుడైతే మనం ప్రజెంట్ వచ్చేసి ఛత్తీస్గఢ్ బార్డర్ దగ్గర దగ్గరకి అయితే వచ్చేసినాం అనమాట. చూడండి, లోకల్ గాడీలు అయితే మనకి స్ట్రైట్ అయితే వదిలేస్తారన్నమాట. ఇక్కడైతే ఇది ఛత్తీస్గఢ్ బార్డరు. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న వెహికల్ సిఎన్జికి సంబంధించిన వెహికల్ అనమాట. చూస్తున్నారా, లారీలు కూడా వచ్చేసినాయి అనమాట సిఎన్జి వెహికల్స్. ఇక్కడ మనకు సైడ్లో ఒక 2 లారీలు అయితే కనిపిస్తున్నాయి కదా. సో అవి ఓవర్ హైట్ ఉండడం వల్ల నాకు తెలిసినంత వరకు సైడ్కి అయితే నిలబెట్టేశారు అనుకుంటా, అందుకే అనమాట, లేకుంటే నిలబెట్టరు. స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే చూస్తుర్రా, మన ముందర అయితే పెద్ద లారీ వచ్చి అడ్డం పెట్టినాడు. మనమైతే అమౌంట్ అయితే కట్టే వచ్చినాం. ఇక్కడైతే కనిపిస్తుంది కదా. సో ఇలా సీల్ వేస్తారనమాట. ఇది మన ముందర వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే చూపించాలన్నమాట. అక్కడ డబ్బులు కట్టేసి రావాలి. క్రాస్ అయిపోతేనే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది చూస్తుర్రా. ఇంక ఈ వర్షంలో మనకు జర్నీ ఎక్కడ స్పీడ్ జరుగుతుంది. క్లైమేట్ అయితే బాగా కూల్గా మంచిగా ఉంటుంది, కానీ మనకైతే ఇప్పుడు జర్నీ అంత స్పీడ్గా అయితే జరగదు. మనం ఛత్తీస్గఢ్ బార్డర్ క్రాస్ చేసుకున్న తర్వాత ఇంకా ముందరకు ఒక 10-15 కిలోమీటర్లు వస్తానే మనకి ఇక్కడ మహారాష్ట్ర బార్డర్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ మన బండి వెయిట్ అయితే వేయడం జరుగుతుంది. ఫుల్ ఆ ర్యాంప్ మీద ఫుల్ బండి పోతేనే ఎంత వెయిట్ ఉంది అని ఫుల్ డీటెయిల్స్ అయితే మనకైతే స్లిప్లో వచ్చేస్తాయి అనమాట. అది చూసిన తర్వాత ఎక్కువ వెయిట్ ఉంటే ఫైన్ అయితే వేస్తారు, లేకుంటే పాస్ చేస్తారన్నమాట బండి. మన బండి టోటల్ వెయిట్ ఆర్టీఓ వే బ్రిడ్జ్ ప్రకారం అయితే మనకైతే చూస్తున్నారా 12 టన్నుల 140 కేజీలు, అంటే 150 కేజీలు ఎక్స్ట్రా ఉందన్నమాట. బట్ ఏం మాట్లాడలే. ఇక్కడ ముందర ఇప్పుడు మన అమౌంట్ ఇచ్చేకైతే వెళ్తాం కదా, ఇక్కడైతే చూడాలి వాళ్ళు ఏం మాట్లాడతారో. ఏది ప్రాబ్లం లేకుండా తీసుకొని పంపించేస్తే హ్యాపీ, లేదంటే ఇంక ఈడ వీళ్ళతో మాట్లాడడమే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది మనకు. సమస్య అయితే లేదు. 5% మార్జిన్ ఉంటుంది కదా, సో ఆ మార్జిన్ ప్రకారం మనకైతే ఇచ్చేసింది అనమాట. ఇక్కడైతే సీలేసి చూస్తారా, బార్డర్ అయితే క్రాస్ అయిపోయినాం, టెన్షన్ అయితే లేదు. వెయిట్ గురించి అయితే మాత్రం హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు బార్డర్ దగ్గర ప్రతి ఒక్కరు టెన్షన్ పడుతూనే ఉంటారు అనమాట. ఎంతలా ఉంటుందండి టెన్షను, ఒక అమ్మాయి ఒక బిడ్డకి డెలివరీ అయ్యే టైంలో ఎంత టెన్షన్ అప్పుడు ఎంత భయపడుతుంటుందో, సో ఒక డ్రైవర్ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది అనమాట. బార్డర్ క్రాస్ చేసినప్పుడల్లా ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అనే టెన్షన్ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట మా సిచ్యువేషన్ కూడా. సో అంతా క్రాస్ అయిపోయిన తర్వాత హ్యాపీనే, ఇంకా ఏం ఆలోచన ఉండదు, ప్రశాంతంగా వెళ్ళడమే. ఇంకా ఛత్తీస్గఢ్ బార్డర్ క్రాస్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా నాగ్పూర్ క్రాస్ చేసుకొని మనం 50 కిలోమీటర్ ముందర వస్తానే భారత్ పెట్రోల్ బంక్ అయితే కనిపించింది. సో ఇక్కడ ఒక 13,000 డీజిల్ పట్టేసుకున్నాం. ఇంకా మంచిగా మనకి నీళ్ళు కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ, కోల్డ్ వాటర్. సో బండిలోకి వాటర్ కూడా పట్టుకునేసిన అనమాట. ఇప్పుడు టైం చూసుకుంటే 10:30 అవుతుంది. మనం 4:20కి అట్లా స్టార్ట్ అయినాం. 10:30 అంటే దగ్గర మనకి ఎంతసేపు జర్నీ పట్టింది? 4:20 అంటే 5:20, 6:20, 7:20, 8:20, 9:20, 10:20, 6 అవర్స్ పట్టింది జర్నీ. బట్ మనం ఎంత దూరం వచ్చినా 250 కిలోమీటర్స్ మాత్రమే వచ్చినాం అనమాట. సో ఇట్లా జరిగితే ఇంకా జర్నీ అయినట్టే అనమాట. అంటే మనది యాక్చువల్గా ఏమంటే స్పీడ్ వెళ్ళడానికి ఉండదు, ఓన్లీ 60లో మాత్రమే వెళ్ళాలి. ఎక్కువ స్పీడ్ వెళ్తే మైలేజ్ రాదు. సో మనకి మైలేజ్ అయితే కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో అందుకోసం టైం పడుతుంది, కానీ ట్రై చేద్దాం. నాన్ స్టాప్గా అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాం. ఫుడ్ ఏం తినలేదు, ఇంట్రెస్ట్ లేదు, తిన్నా కూడా నిద్ర వస్తుంది. సో సంథింగ్ వేరే పర్సనల్ ప్రాబ్లం, దాని నుంచి తినబుద్ధి అయితే అనమాట. సో చూసుకుంటూ వెళ్ళిపోతా. ఒకవేళ అసలు ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. మనం డీజిల్ పట్టించిన తర్వాత బుట్టిబోరి అని ఒకటి వస్తుంది, అది అయిన తర్వాత మళ్ళీ జాంబా అని ఒక సర్కిల్ వస్తుంది. ఆ జాంబా సర్కిల్ దగ్గర మనం రైట్ పోవాలి. నేనేం చేసినా రైట్ పోకుండా స్ట్రైట్ వెళ్ళిపోయినా. ఎందుకంటే ఇదే ఫోన్లో మాట్లాడుకుంటూ కొంచెం ఇంట్లో టెన్షన్ల వల్ల, ఆ టెన్షన్లు ఈ టెన్షన్లతో మైండ్లో పెట్టుకొని ఇటు మర్చిపోయి నేను స్ట్రైట్ వెళ్ళిపోయినా. అది వేరే రోడ్లు అంతా కొత్తగా అయినాయి కదా, సో నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయినా. చాలా రోజుల తర్వాత నేను వస్తున్నా కాబట్టి అట్లయితే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి స్ట్రైట్ వెళ్ళిపోయినా. దగ్గర దగ్గర అంటే 45 కిలోమీటర్లు వెళ్ళిపోయినా. సో ఇప్పుడు అటు నుంచి మళ్ళీ రిటర్న్ లొకేషన్ వేసుకొని చక్కగా మళ్ళీ వెనక్కి వస్తున్నా. నాకు అప్పుడే ఫ్లాష్ కాల పోతూనే ఉన్నా, ఫోన్ అప్పటికే మాట్లాడుతున్నా పోతూనే ఉన్నాను. కాకపోతే రోడ్డు అంతా గుంతల రోడ్డు వస్తుంది. ఏందిరా ఇట్లా లేదే, వచ్చేటప్పుడు మంచిగా ఉండే అంత హైవే, ఇప్పుడు ఏందిరా ఇట్లుందిరా అని చెప్పేసి బండి సైడ్ కాపుకొని లొకేషన్ వేసుకొని చూసుకుంటే కరీంనగర్ మధ్య చూపిస్తాను నాకు హైదరాబాద్కి. ఓరి దేవుడా, ఇదేందిరా కరీంనగర్ మీద అస్సలు పోలేము, అసలు రోడ్డు కూడా చక్కగా లేదు, టైం వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ రిటర్న్ చూసుకున్నా మనం ఎంత దూరం పోవాలి ఏంటని చెప్పేసి లొకేషన్ వేసుకుంటే 45 కిలోమీటర్లు చూపిస్తాను. సరే అయినది అయిందిలే అని చెప్పేసి మైండ్ అయితే ఫుల్ బ్లాక్ అయిపోయింది. అటు నుంచి మళ్ళీ వెనక్కి వస్తున్నా రిటర్న్. సో నాకు అనిపించింది ఎప్పుడే ఒకటే, ఇప్పుడు మనకి ఏమైనా టెన్షన్స్ ఉంటే బండి సైడ్ కాపుకొని మాట్లాడుకొని గంట లేట్ అయినా కూడా బయలుదేరాలి, కానీ ఇలా అయితే మాత్రం చేయకూడదు. ఓరి నాయన, కొంచెం టెన్షన్ టెన్షన్లో అంతా ఏదోలా ఉంది, మైండే పనిచేస్తారు అసలు. ఆ టోల్ గేటు, ఈ టోల్ గేట్ దగ్గర కూడా నాకు ఫ్లాష్ కాల, వెళ్ళిపోయినా నేను అటే. సో ఇక్కడ కనిపిస్తుంది కదా సర్కిల్ మనకి, ఇదే అనమాట జాంబా సర్కిల్. సో నేను ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయినా. యాక్చువల్గా ఇట్లా రైట్ తీసుకుంటే కరెక్ట్ సరిపోతుండే, నేను ఏదో ఆలోచన పెట్టుకొని మైండ్లో పోయినా ఇంత సిచ్యువేషన్ అవుతుంది ఇట్లా అవుతుందని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఆదిలాబాద్ 118 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు మనం పోయించిన కిలోమీటర్లకి ఆదిలాబాద్ దగ్గరకి అయితే రీచ్ అయిపోయింది మీ టైంకి. టైం చూసుకుంటే 12:30 అవుతుంది. ఇప్పుడు ఆదిలాబాద్ బార్డర్ దగ్గర దగ్గర రీచ్ అయిపోయినామంటే ఇంకా అంత మనకి తెలంగాణ కదా. సో ఇంకా జర్నీ కూడా కొంచెం మంచిగా జరుగు, అక్కడ ఇంకా రోడ్లు కూడా మంచిగా ఉన్నాయి అనమాట. ఇప్పుడు చూడు ఎంత మిస్టేక్ జరిగిందో చిన్న విషయం. ఇప్పుడు క్రాస్ అయ్యాం కదా బార్డర్, అదే అనమాట ఆదిలాబాద్ బార్డరు. సో నైట్ అట్లా రాంగ్ మిస్టేక్ జరగకపోతే 1 గంటకి అట్లా అంతా ఇక్కడ వచ్చేసేవాళ్ళం. బట్ హ్యాపీగా ఈ టైంకి హైదరాబాద్ దగ్గర దగ్గర వెళ్ళేవాళ్ళం. బట్ ఏం చేయలేక కాదు. సో బ్యాడ్ లక్ అనుకోవాలి అంతే. ఇంకా ఆ దెబ్బతో నాకు బండి తోలే ఇంట్రెస్ట్ కూడా వెళ్ళిపోయి తొందర వచ్చేసి ఒక 1 అవర్ అట్లా పడుకుని వేసిన. ఇంకా సర్లే ఎందుకు ఇంత చేసినా ఇంకా వెళ్ళాకైతే కాదని చెప్పేసి టైం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం చూసుకుంటే 6 అవుతుంది. సో అప్పటి నుంచి ఇక్కడ రావడానికి మళ్ళీ ఇంత టైం పట్టింది చూడు. నైట్ 1 గంటకి అట్లా ఎక్కడికి వచ్చినా నేను జాంబా అనే సర్కిల్ దగ్గరికి వచ్చిన. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు తెలంగాణ బార్డర్ దగ్గరికి రావడానికి 6 అయింది. అంటే ఎంత టైం పట్టింది? 5 అవర్స్ పట్టింది. అంటే అందులో 1 అవర్ నిద్రపోవడం, టైం వేస్టింగ్ 4 అవర్స్. సో ఎంత వృధా అయిపోయింది, బేజారు అయిపోతుంది మనిషికి అట్లా జరిగినప్పుడు. ఏం చేసే కాదు. సో ఇంకా వీలైనంత వరకు నెమ్మదిగా వెళ్ళడం అంతే, ప్రశాంతంగా. సో ఇక్కడ మనకైతే కనిపిస్తున్న ఫారెస్ట్ అయితే నిర్మల్ ఘాట్ ఫారెస్ట్ అనమాట. ఫుల్ ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో క్లైమేట్ అయితే, వ్యూ అయితే సూపర్ కనిపిస్తుంది మనకైతే ఇక్కడ నుంచి అయితే చూస్తుంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి. ఇంకోటి ఫుల్ ఘాట్ ఇదంతా, లారీలు అయితే అస్సలు పోలే అనమాట, ఫుల్ స్లోగా వెళ్తుంటాయి. మన వెహికల్ కూడా చూసుకుంటే 20లో పోతుంది ఈ ఘాట్ సెక్షన్లో. ఏం చేసేకే కాదు, తప్పదు. ఒక వెహికల్ వెనకాల ఒక వెహికల్ పోతూ ఉండాలి అంతే, మనం స్పీడ్ వెళ్ళడానికి ఉండదు. హెవీ వెహికల్స్ ఉంటాయి కదా, లోడ్ వెహికల్స్ అయితే వెళ్ళలే అనమాట. ఇక్కడ మన ముందర అయితే ఒక TN registration vehicle అయితే వెళ్తుంది చూడండి. వాళ్ళ లోడ్ అయితే డిఫరెంట్గా వేసిర్రు. బండి నుంచి అవతల ఒక 3 అడుగులు వచ్చింది, యువతల ఒక 3 అడుగులు వచ్చింది. మన బండి పోతే కంటైనర్ ఎక్కడ తగులుతుందేమని చెప్పి భయం అవుతుంది. అసలు వీళ్ళు అది ఎట్లా లోడ్ చేస్తారో, అంత ధైర్యంగా అంత లాంగ్ ఎలా తోలుతారేమో అసలు అర్థమే కాదు. ఇక్కడ మనం అవుటర్ రింగ్ రోడ్లోకి ఎంటర్ అయిన తక్షణమే ఇక్కడ టర్నింగ్లో అయితే ఓవర్ స్పీడ్ వల్ల అనుకుంటా మోస్ట్లీ బండి అయితే పల్టీ పడింది. ఇక్కడైతే పాపం ఉర్లగడ్డల మూటలు అన్నీ ఫుల్ అంతా ఓపెన్ అయిపోయి అంతా పడిపోయినాయి. అంత బండి అంతా ఫుల్ అంతా ఇది చేస్తున్నారు అనమాట. ఫుల్ ఇక్కడంతా రోడ్ అంతా ఆయిల్ అంతా కారింది, ఇంజన్ ఆయిల్ అంతా ఇక్కడంతా ఇక్కడ చూసుకుంటారు కదా, ఫుల్ ఇంజన్ అయితే ఓపెన్ అయినట్టుంది మోస్ట్లీ పాపం రాజస్థాన్ వెహికల్స్. సో ఏం చేయడానికే కాదు, తప్పదు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసినప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. బండి కూడా చూసుకుంటే ఫుల్ డ్యామేజ్ అయినట్టుంది అంతా లెఫ్ట్ సైడ్. ఇక్కడైతే పైన అంతా పగిలిపోయింది. ఇక్కడంతా చూడు ఆ ఇంజన్ ఆయిల్ అంతా ఫుల్ అయితే కారింది ఇక్కడ అంతా చూసుకుంటే.
ఇప్పుడు మన ముందర అయితే ఒక లారీ పోతుంది కదా, yellow colour red colour tomato క్రేట్లు వేసుకొని. సో నిన్న మనం కూడా ఈ బండి వెనకలే వస్తున్నా, దీని వెనకంటే కరెక్ట్ రూట్లో పోయేవాళ్ళు. ఇది డౌట్ ఉంటే కేఏ బండి అయి ఉంటుంది, KA 40 అనుకుంటా, అదే బండి. నేను నిన్న రిజిస్ట్రేషన్ కూడా చూసిన. సో ఇప్పుడైతే చూద్దాము, అదే బండి. దీని వెనకంటే వచ్చింటే హ్యాపీగా వెళ్ళొచ్చేసేవాళ్ళు నిన్న. ఎంత పొరపాటు అయిపోయిందో. కేఏ బండి, బట్ రిజిస్ట్రేషన్ రాంగ్ చెప్పినా కానీ KA 08, but 40 అన్నా, బట్ కేఏ బండి. నిన్న ఈ బండి వెనకలు వస్తున్నా నేను. మనమైతే ఇప్పుడు అనంతపురం క్రాస్ చేసుకుని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఇంకా మనకి కర్ణాటక బార్డర్ 100 కిలోమీటర్స్ ఉంది. సో చూడండి, మొన్న నైట్ జస్ట్ ఒక మొబైల్ కల్లా చూసుకొని రాంగ్ లొకేషన్కి వెళ్ళిపోవడం వల్ల ఎంత టైం వేస్ట్, ఎంత డీజిల్ వేస్ట్, ఎంత ప్రాబ్లం అవుతుందో. టైం అయితే ఇప్పుడు 11:30 అవుతుంది. యాక్చువల్గా 4-5 కంతా బెంగళూరు రీచ్ కావాలనుకుంటే, బట్ ఆ రాంగ్ లొకేషన్ వెళ్ళడం వల్ల ఇంట్రెస్ట్ వెళ్ళిపోవడం, మళ్ళీ మధ్యలో వచ్చి 1 అవర్ 2 అవర్స్ పడుకోవడం, అదొకటి. ఇప్పుడు డీజిల్ వేరే లాస్. ఇప్పుడు ఓనర్కి డీజిల్ అడగాలంటే ఏదోలా ఉంది. ఎందుకంటే వాళ్ళ క్యాల్కులేషన్ ప్రకారం డీజిల్ ఒక దగ్గర పట్టిస్తే ఇక్కడ వరకు వస్తుందని చెప్పేసి వాళ్ళు క్యాల్కులేషన్ ఉంటుంది. బట్ కిలోమీటర్ అయితే కరెక్ట్గానే తిరిగింది, కిలోమీటర్కి మైలేజ్ ప్రకారంగా ఓకే. కాకపోతే ఇప్పుడు మనం అక్కడ డీజిల్ పట్టించిన తర్వాత డైరెక్ట్ దేవనెల్లి వరకు డీజిల్ అవుతుండే, దేవనెల్లిలో పట్టించాలి. కానీ ఇప్పుడు దేవనెల్లి వరకు వెళ్ళదు బండి, బాగేపల్లి దగ్గర వరకు వెళ్తుంది. బాగేపల్లి దగ్గర అయితే డీజిల్ పట్టించాలి కంపల్సరీ. సో ఇప్పుడు తనకి డౌట్ వస్తుంది, బట్ కిలోమీటర్ చూస్తే కిలోమీటర్ కరెక్ట్గానే తిరిగింది కదా, మరి ఇంకేందని ఆలోచిస్తారు. అప్పుడు ఇంక కంపల్సరీ మనం చెప్పాలి. నేనైతే చెప్పలే ఇప్పటి వరకు, ఇంకా జీపీఎస్లో చెక్ చేస్తే తెలిసిపోతుంది. బట్ తనకు తెలిసే లోపల ఇంకా నేనే చెప్తా, డీజిల్ అడిగినప్పుడు చెప్తా ఇట్లా ఇట్లా అయిందని చెప్తా, ఏం మాట్లాడతాడో చూడాలి. సో ఇంకా మనకి అన్లోడ్ పాయింట్ వచ్చేసి ఇంకా 530 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. సో ఇంకా రేపు ఆఫ్టర్నూన్ అట్లా 1 o'clock 2 o'clock అట్లా అయితే రీచ్ అవుతా. మధ్యలో ఎక్కడ వెళ్ళేసి పడుకొని, ఎంత నిద్ర మేల్కొని వెళ్ళినా కూడా ఒకటే, ఇలాంటివి ఏమైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు మనసుకి చిరాకు పుట్టేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. సో నైట్ అయితే వెళ్ళలే, డీజిల్ కానీ ఫోన్ చేస్తే ఓనర్కి డైరెక్ట్ వెళ్తావా లేదంటే బెంగళూరుకి వచ్చి పోతావా అని చెప్పిండు. సో నాకు కూడా ఇంకా అలా అనేటట్టుకి ఇంకా ఇంటికి పోదాంలే అని చెప్పేసి మనసు అంతా చేంజ్ అయిపోయా. సర్లే ఇంకా అక్కడ వెళ్ళినా పడుకునేది కదా అని చెప్పేసి బాగేపల్లి టోల్ దగ్గర ఒక 2-3 అవర్స్ పడుకొని నో ఎంట్రీ టైం స్టార్ట్ అయిపోయే లోపల మార్నింగ్ 7 లోపలే వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నా. లేచింది 6:50కి లేచిన, ఇంక ఇక్కడి నుంచి పోయే కాదు సర్లే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. ఇంకా మనకి 10 గంటల పైన సిటీలోకి ఎంట్రీ ఉంటుంది. సో బండి పోయేసి ఓనర్ ఇంటి దగ్గర పెట్టేసి ఇంటికి పోయేసి ప్రశాంతంగా ఫ్రెష్ అప్ వేసి ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకొని నైట్ మళ్ళీ 10 గంటలకు అట్లా స్టార్ట్ అవడమే.
ఇంకోటి ఏమంటే మెయిన్ డీజిల్ అయితే అడిగినా ఏమన్నాడంటే అది అట్లే చూపిస్తుందిలే పర్లే, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, ట్యాంక్ పెద్దది, సో కాబట్టి ఇంకా రెడ్ సింపుల్ పడినా కూడా 200 కిలోమీటర్లు అయితే వస్తుంది, నువ్వు వచ్చేసి అని చెప్పిండు. ఏమవుతుందేమో, నాకైతే మాత్రం కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. సో ఏం జరుగుతుందో చూడాలి ఆ డీజిల్ విషయంలో అయితే మాత్రము. దేవుని దగ్గరికి అయితే వచ్చేసి బండి సైడ్ కాపుకొని ఇక్కడ డీజిల్ అయితే కొట్టేసుకుని వచ్చిన. ఇంకా అలాగే టైం ఉంది కదా, మనం 11 వరకు వెళ్ళాకైతే ఆప్షన్ లేదు, అందుకోసం అని చెప్పేసి తాగే వాటర్ ఉంటే ఇక్కడ వాటర్ కూడా పట్టుకున్నా. ఫ్రీగా ఉన్న టైంలోనే ఇలాంటివన్నీ మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. కొన్ని దగ్గర వాటర్ అయితే ఉండదు, సో ప్రాబ్లం అయితే ఉంటుంది మనకు వాటర్తో. మన టైం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా సిటీలోకి ఎంటర్ అయిపోవడం. ఇంకా 11 అవుతుంది. ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గరికి వెళ్ళిపోయేసి బండి పెట్టేసి హ్యాపీగా కొంచెంసేపు ఇంట్లో ఉండి మళ్ళీ నైట్ స్టార్ట్ కావాలి. ఈడెందుకు ఇట్లా హారన్ కొడుతుండు, ఏంటి నా కొడుకు ఊరికి హారన్ కొట్టి చంపుతుండు. ఎంత ఇంటి దగ్గర ఉన్నా కూడా 3 అవర్లు 4 అవర్లు అంతకు మించి అయితే ఎక్కువసేపు ఉండలేము. నైట్ పడుకోకుండా ఉంటే కానీ బాగేపల్లి దగ్గర ఇవాళకి ఇంట్లో ఉండేవాడు. ఏం చేసే కాదు, నిద్రపోయినామంటే సచ్చిన మనిషి సమానం. సో ఇది మన బండి పరిస్థితి. సో బెంగళూరులో సిటీలో ఎక్కడ కూడా నేను వాక్ చేయడానికి కూడా కాలేదు, ఎందుకంటే సో ఆల్రెడీ బండి అక్కడ ట్రబుల్ ఇస్తుంది, సౌండ్ వస్తుంది. ఏమని చెప్పేసి అక్కడ ఆపుదామంటే ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి మన బండి కూడా ట్రాఫిక్ అయిపోతుంది అనమాట అక్కడ ఆపుకుంటే. సో అందుకోసం అని చెప్పేసి వచ్చేసిన, హొసూరు దాటుకొని ఇక్కడ వచ్చేసి సైడ్లో ఆపుకున్నా. సో 2 బోల్టా లూజ్ అయిపోయినాయి గేర్ బాక్స్కి సంబంధించింది. సో అవి టైట్ చేద్దామంటే అయితే లోపల బోల్ట్ కట్ అయినట్టున్నాయి. సో చూడాలి, ఇప్పుడు మనం అన్లోడ్ పాయింట్కి వెళ్ళిపోతే చాలు హ్యాపీ అనమాట. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మనం దాన్ని అరేంజ్ చేసుకుని అయితే కూడా రావచ్చు. ట్రై చేసిన అప్పటికి బోల్ట్ తీసి అంత ట్రై చేసినా కానీ అది అవుతలే, టైట్ అవుతలే అసలు. ఇలా ఉంటుంది సింగిల్ డ్రైవర్ల పరిస్థితి, ఏం చేసే కాదు. సో క్యాబిన్ ఎత్తలేం, ఏం చేయలేం, ఒక్కరే ఉంటే ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళు హెల్ప్ అయితే తీసుకొని క్యాబిన్ అయితే ఎత్తేసి చెక్ చేసుకున్నా. కానీ మనకి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ప్రాబ్లం ఇచ్చినా కూడా ఏ టెన్షన్ లేకుండా ఉంటుండే, ఎట్లా ఇంటికి పోతుంటాం కాబట్టి. సో వెళ్ళేటప్పుడు అలాగే గ్యారేజ్లో పెట్టేయండి బండి, మనం వచ్చే టైంకి అంతా రెడీ చేసి పెట్టిందరు. లేకపోతే రేపు రెడీ అవుతున్నా కూడా మనం ఇంటి దగ్గర ఉండింటే కొంచెం ప్రశాంతంగా ఉంటుండే, ఫ్యామిలీతో ఉన్నాం కదా అని చెప్పేసి. ఇప్పుడు ఎటు కాని పరిస్థితి అయిపోయింది. ఇట్లా వచ్చేసిన తర్వాత ఇంకా మనం వెనక్కి పోలేము, ముందరికి పోలేము. ఎట్లయినా కూడా ఇంక ముందరికి పోవాలి, వెనక్కి పోయినా ఊరికే మనకి డీజిల్ వేస్ట్, టోల్ వేస్ట్ ఇవంతా అయిపోతుంది. కాబట్టి ఇంక ఎట్లనైనా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోవాలి. అదేం పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. సో అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. చూసుకొని కొంచెం జాగ్రత్తగా వెళ్ళిపోతే బెటర్. లేదనుకో ఆ బోల్ట్లు అన్నీ లూజ్ అయినాయి అనుకో, ఆ gear box, clutch kit total assemble అంతా కింద పడిపోయే ఆప్షన్ ఉంటుంది. సో మనం జాగ్రత్తగా వెళ్తే కొంచెం మనకు సేఫ్ అనమాట. జర్నీ జరగడం మనకు ముఖ్యమైన కాబట్టి సో ఇట్లా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోతే అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ చూసుకోవాలి ఇంకా దీని పరిస్థితి ఏంటి అని చెప్పేసి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో మనం వచ్చేసి నైట్ అక్కడ ప్రాబ్లం అయిన తర్వాత ముందర వచ్చేసి తోపూర్ టోల్ అని వచ్చి ఒకటైతే వస్తాం అనమాట. సో అక్కడ అయితే బండి సైడ్ కాపుకొని పడుకునేసిన. అది కూడా 2 అవర్స్, 2.5 అవర్స్ అంతే. 6:30, 6:40 అయితే ఉంటాయి ఇప్పుడు. సో ఇక్కడ నుంచి ఇంకా కంటిన్యూగా వెళ్ళిపోవడం ఇంకా 200 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకెక్కడ ఆపదైతే ఉండదు. ఇప్పటికే 3 డేస్ అయిపోయింది జర్నీ. అసలు ఇన్ని రోజులు పడుతుందని అసలు నేను ఎక్స్పెక్టే చేయలే. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి, ఏం చేసే కాదు.
మనం తోపూరు టోల్ దాటిన తర్వాత ఇక్కడైతే ఘాట్ సెక్షన్ అయితే వస్తుందన్నమాట. ఇది ఫుల్ ఘాట్ సెక్షన్. డౌన్లోకి వెళ్ళేటప్పుడు కూడా వెహికల్స్ అయితే యాక్సిడెంట్ అవుతుంటాయి. ఇక్కడైతే చూస్తున్నారు లెఫ్ట్ సైడ్. డౌన్కి వెళ్ళేటప్పుడు లోడ్ వెహికల్ కంట్రోల్ దొరకదు. అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే జరిగి గాడీలు అయితే యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. ఆ కంబం కానీ లేకపోతే ఆ లోయలోకి పడిపోయేది బండి. సో చాలా డేంజర్. ఇలాంటి దగ్గర చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
మనకి ఇక్కడ కోయంబత్తూర్ లెఫ్ట్, ఈరోడ్ లెఫ్ట్ అని వేస్తారు కదా, సో ఇటు వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే చెన్నై, మధురై వెళ్తాం అనమాట. ఇక్కడ మనకైతే ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా, సేలం దాటిన తర్వాత ముందర వస్తాం అనమాట మనకి సర్కిల్ అయితే. ఇట్లా ఫుల్ రౌండ్ వేసుకొని బ్రిడ్జ్ మీద అయితే వెళ్ళాలి మనం. సో అలా స్ట్రైట్ వెళ్తే కొచ్చిను, పాలకాడ, త్రిశూర అటు సైడ్ వెళ్తాం. సో మనం కోయంబత్తూర్ పోవాలంటే ఇక్కడ మనకి బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, సో ఇటు సైడ్ పోవాలన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఇంకా అన్లోడ్ పాయింట్ అయితే 10 కిలోమీటర్లు ఉంది. ఇంకా కస్టమర్లు అయితే ఆల్రెడీ ఫోన్ చేస్తున్నారు, సార్ అర్జెంట్ ఉంది ఐటమ్, కొంచెం తొందరగా రావండి అని చెప్పేసి. సో యాక్చువల్గా మనం కూడా ముందుగా వచ్చింటే అయిపోతుండే, ఏం చేసాకే కాదు, ఇలా మధ్యలో అన్ని ఎఫెక్ట్లు జరుగుతాయని చెప్పేసి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. ఈ ఫీల్డ్ అలాంటిది, ఏం చేసే కాదు. నిన్న వచ్చారంటే అన్లోడ్ అయితే హ్యాపీగా ఈరోజు లోడ్ చేసుకుని రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళం. సో ఏం చేసే కాదు.
సో అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. మన బండి అయితే లోపల గోడౌన్లో అయితే పెట్టేసినాం. చూస్తారు కదా, అన్లోడ్ అయితే అవుతుందన్నమాట. ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ వచ్చిన, 4 గంటలకైతే అన్లోడ్ చేస్తారు. ఇప్పుడే బండి లోపల పెట్టి బయటకు వచ్చిన, లోపల ఉడుకైతుందన్నమాట. సో వీడియో అయితే చూసారు కదా, ఎలా ఉంది ఏంటని చెప్పేసి కామెంట్ చేయండి.